సచివాలయం వేదికగా శుక్రవారం ఆదివాసీ సంఘాల ప్రతినిధులతో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి సీతక్క భేటీ కావడం పట్ల Congress party Adilabad parliament incharge Atram Sugunakka హర్షం వ్యక్తం చేశారు. సమావేశం అనంతరం సచివాలయం ప్రాంగణంలో సుగుణక్క మాట్లాడుతూ రాష్ట్ర పాలనకు గుండెకాయ లాంటి సచివాలయంలో ఏకంగా రెండు గంటల పాటు ఆదివాసీ నాయకులతో పాటు పెద్దలతో చర్చించడం సంతోషించదగ్గ విషయమని తెలిపారు. ఆదివాసీల ఆత్మబంధువు, ఆదివాసీల అభివృద్ధి కాంక్షించే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో సమావేశం బాగా జరిగిందని, రాయి సెంటర్ పెద్దలతో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి సీతక్క సుదీర్ఘంగా చర్చించి పలు సమస్యలను తెలుసుకున్నారని పేర్కొన్నారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఆదివాసీ ఆత్మబంధువు, అభివృద్ధి కోరుకున్నటువంటి గొప్ప మహనీయులు, మరి ఈరోజు ఆదివాసులను దాదాపుగా రాయి సెంటర్ పెద్దలందరినీ కూడా పిలిపించి రెండు గంటల పాటు మరి వాళ్ళ సమస్య సమస్యల పరిష్కారం కొరకు, ఆ ప్రాంత అభివృద్ధి కొరకు, ఆ ప్రాంత వాసుల అభివృద్ధి కొరకు, ఆదిలాబాదు జిల్లా ప్రాంత అభివృద్ధి జరగాలనేటువంటి ఒక గొప్ప లక్ష్యంతో ఉన్నటువంటి మహనీయులు. మరి అదేవిధంగా ఆ ఈరోజు రెండు గంటల టైం ఇచ్చి మరి వాళ్ళ సమస్యల పరిష్కారం కొరకు తప్పకుండా మేము ఎల్లవేళలా ఉంటామనేసి తెలియజేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు గౌరవనీయులు ఆదిలాబాద్ ఇన్ఛార్జి మంత్రివర్యులు సీతక్క గారు, మరి గౌరవ ఎమ్మెల్యే ఖానాపూర్ ఎమ్మెల్యే ఎం బొజ్జు పటేల్ గారు, మరి ఆ ట్రైబల్ డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి అధికారులందరూ కూడా రావడం జరిగింది. అక్కడి నీటి సమస్య కావచ్చు, రోడ్ల సమస్య కావచ్చు, ఆ ప్రాంతాల్లో ఉన్నట్టు ప్రజల సమస్యలు కావచ్చు తెలుసుకొని వెంటనే పరిష్కారం కొరకు కూడా ఆలోచించడం అనేది కూడా జరిగింది. రోడ్లు లేనటువంటి ప్రాంతాలలో తప్పకుండా రోడ్లు వేయాలి, నీళ్లు లేనటువంటి ప్రాంతాల నీళ్లు లేనటువంటి గూడాలలో తప్పకుండా నీటి సౌకర్యాన్ని కల్పించాలి, కరెంటు లేనటువంటి గూడాలలో తప్పకుండా కరెంటు సౌకర్యాన్ని కూడా కల్పించాలనేసి తప్పకుండా త్వరలోనే కల్పిస్తామనేసి కూడా హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఆ ప్రాంత అభివృద్ధి కొరకు నేను ఎందుకంటే గతంలో పీసీసీగా ఉన్నప్పుడు కూడా ఆ ప్రాంతంలో నేను చాలా తిరిగి చూశాను. ఆ ప్రాంతం చాలా వెనుకబడి ఉంది కాబట్టి ఆ ప్రాంత అభివృద్ధి కొరకు తప్పకుండా పనిచేస్తాననేసి చెప్పడము మేమందరం కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే రెండు గంటల సమయం ఇచ్చినటువంటి మొట్టమొదటి ముఖ్యమంత్రిగా మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. అంటే ప్రజల అభివృద్ధి కోరుకున్నటువంటి గొప్ప ముఖ్యమంత్రిగా మేము భావిస్తున్నాం.